నమస్తే. మనకి ఏదైనా జరగరాని పెద్ద గాయం జరిగినప్పుడు మనం ఎక్కువగా ఏడుస్తూ విచారంగా ఉంటాం. కానీ చాలామంది ఊరికే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. అలా ఎప్పుడు ఏడవడం వలన మనలో అనే అనేక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా విపరీతంగా ఏడవడం వలన ఊపిరితిత్తులు బలహీన పడి పడతాయి, కళ్ళకు కూడా ఇబ్బంది వస్తుంది, మనిషిలోని ఆలోచనల్ని నశింపచేస్తుంది. ఇంకెటువంటి ఆలోచన ఉండదు. ఎప్పుడు వాళ్ళకి జరిగిన ఒకే నష్టాన్ని తలుచుకొని అలాగా ఏడుస్తూనే ఉంటారు. ఇలాంటి ఇలాగ ఏడుపు వలన మన నరాలు కూడా బలహీనపడి అనేకమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఎప్పుడు నిరాశ నిస్పృహలతో ఉండటం వలన మనలో ఆకలి అనేది చచ్చిపోతుంది. తినాలనే కోరిక కూడా ఉండదు. ఒకవేళ తిన్నా కూడా జీర్ణం కాని పరిస్థితి వస్తుంది. అంటే కడుపులో అనేకమైన సమస్యలు వస్తాయి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం అతిగా ఆలోచించటం వలన, అవసరం లేకపోయినా అతిగా ఆలోచించే వాళ్ళ వాళ్లకు సరి అయిన నిద్ర లేకుండా నిద్రలేమి, మానసికమైన టెన్షన్స్, బీపీలో హెచ్చు తగ్గులు, మన బ్రెయిన్లో ఉండ జరగవలసిన సరి అయిన క్రియలు జరగక మనకి కొన్ని రకాలైన దీర్ఘకాలికమైన సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అతిగా ఆలోచించటం మానివేయాలి. ఒకే విషయం మీద ఎక్కువగా ఆలోచించటం వలన మనకి అనారోగ్య సమస్యలే కానీ ఆ సమస్యకు పరిష్కారం లభించదు. గుండె సంబంధిత వ్యాధులు, చర్మం మీద సోరియాసిస్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు, ఇంకా అనేక రకమైన చర్మ సంబంధ వ్యాధులు కూడా ఈ అతిగా ఆలోచనల వలన వస్తాయి. కొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి అతిగా ఆలోచించటం, ఇటువంటి వాటి వలన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మన మనసు ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి. దైవ చింతనతో కొంత మనం పరిష్కరించుకోవచ్చు. అనారోగ్యం వచ్చాక మనం దానికి వాడే మందులతోనే చాలా ఇబ్బంది పడతాం. రాకుండానే మనం దీన్ని కట్టడి చెయ్యాలి. ఈ రోజుల్లో చక్కటి సంగీతం, లేకపోతే అనేకమైన భక్తి కార్యక్రమాలు మనకి మీడియాలోనే యూట్యూబుల్లో వస్తున్నాయి. కాబట్టి మన ప్ర మన మనసుని ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి ఈ నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.